ఈరోజు అల్లూరులోని మండపం సెంటర్లో మన ఒంగోలు శ్రీరామ్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించుకుంటా ఉన్నాం మాకు ఎంతో ప్రత్యేకమైనటువంటి గ్రామం అల్లూరు గ్రామం ఈ ఇటువంటి గ్రామంలో మన హాస్పిటల్లో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్ల నుండి నేను ఆధ్రోపెడిక్స్ నేను మేడం గారు జనరల్ మెడిసిన్ కాలీ నుండి జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీ ఈఎన్టీ పల్మనాలజీ న్యూరో సర్జరీ ఆ జనరల్ మెడిసిన్ భావన నుంచి డెంటల్ భావన నుంచి పిరియాడికల్ భావన నుంచి డాక్టర్లందరం వచ్చి ఈ రోజు మన ఈ అల్లూరులో మిత్ర వైద్య సేవలు అందిస్తూ ఉన్నాము ఈ మమ్మల్ని ఆదర్శ వంటి అల్లూరు గ్రామస్తులందరూ కూడాను మేము ఏదో చేయాలని చెప్పని మేము ఈ కార్యక్రమాన్ని మా మిత్ర బృందం ఆధ్వర్యంలో నెరవేర్చడం జరిగింది అలాగే ఈ రోజు ఈ వైద్యశ్రీంలో వైద్య సేవలు ఎంచుకున్న అందరూ కూడాను మన ఒంగోలు మన హాస్పిటల్లో ఒక నెల రోజుల పాటు ఉచితంగా ఊపి లేకుండా వైద్య సేవలు అందించడం జరుగుతూ ఉంది ఈ అవకాశాన్ని మన అల్లూరు గ్రామ ప్రజలందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఉన్నాం అలాగే మన మన హాస్పిటల్ శ్రీరామ్ హాస్పిటల్లో ప్రతి నెల మొదటి గురువారం అందరికీ ఆ ఉచితంగా వైద్యం అందించడం జరుగుతుంది ఉంది అలాగే సుమారు పదకొండు రకాల విలువైన టెస్ట్లు కూడా నా రోజు ఉచితంగా అందించడం జరుగుతూ ఉంది ఈ అవకాశాన్ని మన అల్లూరు గ్రామ ప్రజలందరూ కూడాను ఉపయోగించుకోవాలని చెప్పని కోరుకుంటూ మమ్మల్ని ఎంతో ఆదరిస్తున్నాం అంటే మన అల్లూరు గ్రామ ప్రజలందరూ కూడాను నాకు హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం ఈ రోజు అల్లూరు గ్రామంలో ఫ్రీ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరిగింది ఈ ఫ్రీ క్యాంప్ లో రకరకాల టెస్ట్ కండక్ట్ చేసాము పల్సక్సి టెస్ట్ షుగర్ టెస్ట్ బీపీ టెస్ట్ అలాగే కొంతమందికి అవసరమైన వాళ్ళకి ఈసీజీ కూడా ఫ్రీగా అనేది చేయడం జరిగింది అల్లూరు గ్రామంలో ఉన్న మహిళలకు వాళ్ళకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా అందరూ వచ్చి తన సమస్యల్ని చెప్తే మన వాళ్ళకి ఉచితంగా సలహాలు ఇవ్వడం కూడా జరిగిందనమాట ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకున్నందుకు అందరికి నా పేరు డాక్టర్ షేక్ వలీబాబు నేను మెదడు మరియు వెన్నుపోసుకు సంబంధించిన శస్త్ర నిపుణులను ఈ రోజు ఆదివారం నాడు మన అల్లూరు గ్రామం నందు శ్రీరామ్ హాస్పిటల్ తరఫున క్యాంప్ వచ్చేసాము ఈ క్యాంప్ నందు అనేక మంది వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బంది తలనొప్పులు అయితే గాని వరకు ఫెరాల్స్ ఉన్నటువంటి పేషెంట్లు అయితే గానీ బిపి షుగర్ ఉన్నటువంటి వాటితో ఇబ్బంది పడుతున్న పేషెంట్లు గానీ వెన్ను వెన్నుపోస నొప్పి ఉన్నటువంటి పేషెంట్స్ గానీ వచ్చి దానికి సంబంధించిన అవగాహన కొంతవరకు తెలుసుకోగలిగారు ఇలాంటి క్యాంపు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వీటన్నిటి మీద కొద్ద గొప్ప ప్రజలకి అవగాహన కల్పించడమే ముఖ్య ఉద్దేశం అండ్ మన శ్రీరామ్ హాస్పిటల్లో న్యూరో సర్జరీకి సంబంధించి మెదడుకి యాక్సిడెంట్కి కి తలకు గాయాలు ఇబ్బందులు కానీ లేదా వెన్నుపోసకి సంబంధించిన డిస్క్ ఆపరేషన్ గానీ వెన్నుపూసకి పూసకి కణికలకు సంబంధించిన ఇబ్బందులు గాని పూర్తిగా చూడబడుతున్నాము అంతేకాకుండా శ్రీరామ్ హాస్పిటల్లో ప్రతి మొదటి గురువారం ఉచిత ఓపి ఉంటుంది సో ఈ ఫెసిలిటీస్ అన్ని మీరు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ అందరికి నమస్కారం నా పేరు డాక్టర్ సానల్ ధీరజ్ బాబు ఎండి జనరల్ సుదీష్ ని ఫుల్ టైం మనం ఒంగోలు శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గుంటూరు రోడ్ లో వర్క్ చేస్తాను ఈ రోజు ఇక్కడ అల్లూరు గ్రామంలో ఈ ఫ్రీ మెడికల్ క్యాంప్ మెగా మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయటము ఇక్కడ నా సర్వీసెస్ అందించడము డాక్టర్ వంశీకృష్ణ కృష్ణ సార్ శాంతకుమారి మేడం వాళ్ళలో వాళ్ళతో పాటు పార్టిసిపేట్ చేయటం చాలా సంతోషంగా ఉంది ఈ రోజు ఇక్కడ చాలా మంది పేద ప్రజలు అందరూ షుగర్ వ్యాధి లేని వాళ్ళు కూడా కొత్తగా వచ్చి షుగర్ ఉంది అని తెలుసుకొని అవగాహన పెంచుకోవటం కూడా జరిగింది సో ఇలానే ఇలాంటి ఫ్రీ క్యాంప్స్ లో అవగాహన పెంచుకోవాలనేది అందుకే చెప్తున్నాను దాంతో పాటు మనం మన హాస్పిటల్లో అన్ని రకాల రోగాలకి ట్రీట్మెంట్స్ ఇస్తాము నేను బీపీ షుగర్ థైరాయిడ్ అలానే విష జ్వరాలు ఇప్పుడు రాబోతున్న కాలం డెంగ్యూ జ్వరాలు టైఫాయిడ్ జ్వరాలు అండ్ మలేరియా జ్వరాలు ఇలాంటి వాటి అన్నిటికీ ఇస్తాను అండ్ పురుగుల మందు పాయిజనింగ్ కేసెస్ కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ట్రీట్మెంట్ అందిస్తాము ఈ విషయం ఇంకోటి నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి ప్రీ మెడికల్ క్యాంప్స్ అప్పుడప్పుడే కాకుండా రెగ్యులర్ గా మన హాస్పిటల్లో ప్రతి నెల మొదటి గురువారం నాడు ఫ్రీగా పేషెంట్స్ ఓపీ చూస్తాము అలానే ఫ్రీగా షుగర్ పరీక్ష థైరాయిడ్ పరీక్ష బీపీ పరీక్ష పాదాల నరాల పరీక్ష ఎముకల పడుత్వ పరీక్ష అలానే మేడం గారు స్త్రీలకి గర్భిణీ స్త్రీలకి స్కానింగ్ పరీక్షలు ఇవన్నీ ఫ్రీ ఫ్రీగా చేస్తారు ఇలా ఎప్పుడు కూడా చూపెట్టుకుంటూ రెగ్యులర్ గా కంట్రోల్ లో పెట్టుకొని మీ హెల్త్ ని కాపాడుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను ధన్యవాదాలు అందరికీ నమస్కారం నా పేరు డాక్టర్ పల్లవ్ నేను ఇక్కడ జనరల్ మరియు ఐసీయూ ఈఆర్ లో ఉన్న పేషెంట్స్ ని మేము చూస్తూ ఉంటాము ఇక్కడ శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గత ఈ రెండు సంవత్సరాలుగా నేను పనిచేస్తున్నాను ఇక్కడ అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి ఆర్థోపెడిక్స్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీ పీడియాట్రిక్స్ డెంటల్ ఈఎన్టీ పల్మాలజీ అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి రీసెంట్ గా కూడా ఎన్ఎస్ డాక్టర్ గారు కూడా చేరారు సో డాక్టర్ గారు చేరడంతో మా దగ్గర పదకొండు మంది స్టాఫ్ మళ్ళీ ఐదారు డాక్టర్లతో మేము ఎమర్జెన్సీ క్రిటికల్ కేర్ మొత్తము ఇంకా చిన్న కేసుల నుంచి క్రిటికల్ కేసులు అవన్నీ మేము ఇక్కడే డీల్ చేస్తాము ఇంకెక్కడికి రిఫర్ చేయకుండా ఈ పాము కార్టు కేసులు కానీ లేకపోతే ఏమైనా సీజర్స్ అలాంటి వచ్చిన కేసులు ఎలాంటి అన్నా మేము ఇక్కడే డీల్ చేస్తాము సో మీరు మా సేవలు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము శ్రీరామ్ హాస్పిటల్ ఆధ్వర్యంలో మరియు అల్లూరు సార్ వారి మిత్ర ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన క్యాంప్ కి వచ్చిన జనాలందరికీ ధన్యవాదాలు ఇక్కడ చాలా మంది ఒక నూట యాభై సుమారు నూట యాభై వరకు వచ్చి వారు వారి సేవలు వినియోగించుకున్నారు అలానే ఈ ఈ ఉచిత శిబిరంలో పాల్గొన్న వారికి నెల నెల రోజుల పాటు వారికి ఫ్రీగా మా హాస్పిటల్లో ఓపి మరియు బ్లడ్ టెస్ట్లపై రాయితీ అవకాశం ఉంటుంది ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాను どうも。<music> <music> Thank you.